ప్రియమైన ధ్యాన మిత్రులారా, మనం ఈరోజు విపశ్యన ధ్యాన విధానంలో మన మనస్సును ఎలా ఏకాగ్రం చేయాలి, ఎలా ప్రశాంతంగా ఉంచుకోవాలి, క్రమంగా మనకు మనం ధ్యానావస్థలోకి ఏ విధంగా ప్రవేశించాలి అనేవి తెలుసుకుందాం. ముందుగా ప్రశాంతంగా కూర్చుని హాయిగా నిశ్చలంగా సుఖాసనం కానీ, సిద్ధాసనం కానీ, పద్మాసనంలో కానీ, కుదరని వారు కుర్చీలో కానీ కూర్చుని వెన్నును నిటారుగా ఉంచి భ్రూమధ్యం మీద దృష్టిని నిలిపి హాయిగా ప్రశాంతంగా కూర్చుందాం.
మిత్రులారా, మనం విపశ్యనా ధ్యాన విధానంలో మొదట ఆలోచనలను గమనించాం. మన మనస్సు యొక్క లక్షణం నిరంతరం ఆలోచనలను చేస్తూ ఉంటుంది. ఈ ఆలోచనలు తీవ్రమయ్యే కొద్దీ మన మనస్సు వ్యాకులతకు లోనవుతూ ఉంటుంది. అందుకని ఆలోచనలను గమనించటం ద్వారా ఆ ఆలోచనలు ఆగిపోతాయి. కనుక కొద్దిసేపు మనకు వచ్చే ఆలోచనలను మనం శ్రద్ధగా గమనించుదాం. ఏదైనా ఆలోచన వస్తే దాన్ని తటస్థంగా గమనించుదాం. అది మంచి చెడు అనే విచక్షణ లేకుండా వచ్చిన ఆలోచనని కేవలం గమనించుదాం. మిత్రులారా, ఆలోచనలను గమనించటం ద్వారా ఆలోచనలు ఆగిపోతాయి. క్రమంగా మన దృష్టిని శ్వాస మీదకు మరల్చుదాం. ఉచ్ఛ్వాస నిశ్వాస గాలి పీల్చేటప్పుడు ముక్కు రంధ్రాల వద్ద చల్లని అనుభూతి, గాలిని వదిలేటప్పుడు వెచ్చని అనుభూతి కలుగుతూ ఉంటుంది. కేవలం అనుభూతిని కూడా విశ్లేషించకుండా శ్వాసను గమనిస్తే చాలు, మనస్సు త్వరగా ఏకాగ్రం అవుతుంది. ప్రశాంతంగా శ్వాసను గమనిద్దాం. ధ్యానమిత్రులారా, మన మనస్సు చాలా విచిత్రమైనది. దాని లక్షణం నిరంతరం ఆలోచిస్తూ ఉండడం. ఆ ఆలోచనల్లో కూడా నచ్చినవి, నచ్చనివి, ద్వేషపూరితమైనవి, స్నేహపూరితమైనవి రకరకాలుగా ఉంటూ ఉంటాయి. మన మనస్సుకు కొన్ని రకాల కోరికలు అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. కోరికలు కలిగినప్పుడు కొన్ని మనం తీర్చుకోగలం, కొన్నిటిని మనం తీర్చుకోలేము. తీర్చుకోలేనటువంటి కోరికలన్నీ మన మనస్సు అట్టడుగు పొరల్లో నిక్షిప్తం చేయబడుతూ ఉంటాయి.
అలా నిక్షిప్తం చేయబడిన కోరికలు అవకాశం ఉన్నప్పుడు అవి మన మనస్సులో నుండి మాట రూపంలో, చేతల రూపంలో వ్యక్తమవుతూ ఉంటాయి. అవే మానసిక వికారాలు. ఈ వికారాలు సూక్ష్మస్థాయి నుండి స్థూల స్థాయికి, అంటే బయటకు వ్యక్తమయ్యేటప్పుడు అనేక రకాల ఘర్షణలు ఎదురవుతూ ఉంటాయి. మనకు ఒక వ్యక్తి మీద కోపం వస్తుంది. ఆ వ్యక్తిని మనం ఏమీ అనలేము. ఆ కోపాన్ని మనలోనే అణచుకుంటాం. కానీ అణచుకున్న కోపం మనలో నుండి వెళ్ళిపోయినట్లు కాదు. అది మన లోపలే తిష్టవేసి మనల్ని అనేక రకాలుగా అలజడికి గురి చేస్తూ ఉంటుంది. ఈ అలజడి కారణంగా మనకి చిన్న చిన్న సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. అయితే తాత్కాలికంగా మన కోపాన్ని, ఆవేశాన్ని, అసంతృప్తిని, బాధని మర్చిపోవడానికి కొన్ని పనులు చేస్తూ ఉంటాం. కోపం వస్తే కోపాన్ని వ్యక్తీకరించకుండా మంచినీళ్ళు తాగమంటారు, పది అడుగులు వెనక్కి నడవమంటారు, అలాగే పది అంకెలు ముందు నుండి వెనక్కి లెక్క వేయమంటారు. ఇవన్నీ కూడా తాత్కాలికంగా కోపాన్ని వ్యక్తం చేయకుండా దూరం చేయడానికి ఉపయోగపడతాయి. కానీ కోపం అవగాహన ద్వారా తొలగిపోలేదు, తాత్కాలికంగా అణచివేయబడింది. ఇలాంటి కోపం, తీరని కోరికలు, అసంతృప్తి, అసూయ, ద్వేషం ఇవన్నీ ఎన్నెన్నో మన లోపల అణగారి ఉంటాయి. ఇవన్నీ మన శరీరం మీద నుండి బయటికి వ్యక్తమవుతాయి. అందుకనే ఏదో ఒక పని చేస్తూ ఉంటే ఆ పనిలో సమయం కూడా తెలియకుండా చేస్తూ ఉంటాం. ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటే ఎంత సమయం గడిచిందో తెలియదు. కానీ ఏమీ చేయకుండా ధ్యానంలో కూర్చున్నప్పుడు మనం ధ్యానంలో కూర్చోలేకపోతాం. కారణం ఏమిటి అంటే ఈ అణగారినటువంటి దుర్వృత్తులన్నీ మనస్సులో నుండి వ్యక్తం చేయడానికి కుదరక శరీరాన్ని అస్థిరపరుస్తూ ఉంటాయి. అంటే సంవేదనల రూపంలో శరీరం నుండి వ్యక్తమవుతూ ఉంటాయి. అవి ఏ విధంగా వ్యక్తమవుతాయో తెలుసుకోవటమే ధ్యానంలోని మూడవ దశ, సంవేదనా గమనం. మన శరీరం మీద ఎక్కడ దోమ వాలకపోయినా దోమ వాలినట్లుగా, చీమ కదలకపోయినా చీమ పాకినట్లుగా, చెమట పట్టినట్లుగా ఏదో ఒక సంవేదన శరీరం నుండి వ్యక్తమవుతూ ఉంటుంది. ఈ సంవేదన స్థిరంగా మనం కూర్చున్నప్పుడు, ప్రశాంతమైన మనసుతో ఉన్నప్పుడు మన అంతః చైతన్యంలో నుండి వ్యక్తమయ్యే మనం అణచుకున్నటువంటి భావాల తాలూకు వ్యక్తీకరణలు. కనుక స్థిరంగా కూర్చొని ప్రశాంతంగా శరీరాన్ని కదిలించకుండా, ఏ ఆలోచన లేకుండా కొద్దిసేపు శ్వాసను గమనించి అనంతరం పాదాల నుండి శిరస్సు వరకు, శిరస్సు నుండి పాదాల వరకు దేహంలో ఎక్కడైనా సరే ఏదైనా సంవేదన కలిగితే ఆ సంవేదనను, సెన్సేషన్ను కేవలం గమనించాలి. Just observe.
అంతే. గమనించిన వెంటనే ఆ సంవేదన అక్కడ తొలగిపోతుంది. మరలా శరీరంలో ఎక్కడో ఒక చోట సంవేదన పుడుతుంది. దానిని కూడా గమనించిన వెంటనే ఆ సంవేదన కూడా తొలగిపోతుంది. ఇలా ఒక్కొక్క సంవేదన తొలగిపోయే కొద్దీ మనస్సులో ఉండే భావాలు, అణగారిన కోరికలు, వ్యక్తం చేయలేని ద్వేషం, వ్యక్తం చేయలేని కోపం, వ్యక్తం చేయలేని పగ, వ్యక్తం చేయలేని అసూయ, అనేక రకాల నెగిటివిటీస్, దుర్వృత్తులన్నీ క్రమంగా తగ్గిపోతూ ఉంటాయి. అలా రోజు నిర్దిష్ట సమయానికి సంవేదనా గమనం అనే ఈ ధ్యానాన్ని అభ్యాసం చేస్తూ ఉంటే కొద్ది రోజులకు నిర్మలమైన మనస్సు ఏర్పడి హాయిగా ప్రశాంతంగా జీవనాన్ని సాగించగలుగుతాం. అప్పుడు మన మేధస్సు వికాసం చెందుతుంది. మన కార్యాలకు ప్రకృతి సహకారం వస్తుంది. ఎంతో హాయిగా జీవిస్తూ ఉంటాం. మనం ఎక్కడ ఉంటే అక్కడ ఆనందం ఉంటుంది, ప్రశాంతత ఉంటుంది. చిరునవ్వు మన ముఖానికి సొగసును తెస్తుంది. కనుక మిత్రులారా, హాయిగా ప్రశాంతంగా ధ్యానాన్ని, సంవేదనలను గమనిస్తూ చేద్దాం. హాయిగా ప్రశాంతంగా వెన్నుని అలాగే నిటారుగా ఉంచి కలిగే సంవేదనలను స్థిరంగా గమనించండి.
మిత్రులారా, మనసు యొక్క లక్షణం ఎలాంటిదో తెలుసుకోవడానికి ఒక చిన్న ఉదంతాన్ని విందాం. ప్రశాంతంగా ఉండే ఒక గురువుగారి దగ్గరికి కోపాన్ని పోగొట్టుకోలేని ఒక శిష్యుడు వచ్చాడు. గురుదేవా, మీరెంతో ప్రశాంతంగా ఉంటారు, మీ రహస్యం ఏమిటో చెప్పండి అని అడిగాడు. గురువుగారు అతని ముఖానికేసి చూసి, నా రహస్యం ఏదో చెప్పే ముందు నీ రహస్యం నాకు కనపడుతూ ఉంది, చెప్పమంటావా అంటారు. ఆ శిష్యుడు ఆశ్చర్యపోయి, నా ముఖంలో ఏ రహస్యం మీకు కనపడుతుంది అని అడుగుతాడు. అప్పుడు ఆ గురువుగారు, నాయనా, నువ్వు వారం రోజుల్లో చనిపోతావు అని చెప్తారు. వెంటనే ఆ శిష్యుడు కాస్త భయానికి ఆందోళనకి లోనవుతాడు. అయినా గురువు గొప్పవాడు కనుక ఆయన చెప్పిన మాట యథార్థమే అని నమ్మి అక్కడి నుంచి నిశ్శబ్దంగా వెళ్ళిపోతాడు. తరువాత ఆలోచిస్తాడు, వారంలో తన జీవితం ముగుస్తుంది కాబట్టి ఈ వారంలో నేనేం చెయ్యాలి, నేను ఇప్పటి వరకు ఏం కోల్పోయాను, ఎందుకింత కోపానికి గురయ్యాను, ఎందుకు నన్ను అందరూ ఈసడించుకున్నారు అని ఆలోచించి తన కోపానికి, తన అవివేకానికి, తన స్వార్థానికి చాలా చింతించి కొద్ది రోజుల్లోనే జీవితం ముగుస్తుంది కాబట్టి జీవితాన్ని సంతోషమయం చేసుకోవాలి అనుకున్నాడు. ఎవరెవరిని బాధ పెట్టాడో వాళ్ళందరినీ కలిసి స్నేహాన్ని వ్యక్తం చేశాడు. తాను చేసిన తప్పులన్నీ సవరించుకొని సంతృప్తిగా మంచివాడిగా మారిపోయాడు.
చివరి రోజు గురువుగారి ఆశీస్సులు తీసుకుందామని వచ్చి గురువుగారి ముందు సాష్టాంగపడి, అయ్యా, నా జీవితం మీరు చెప్పిన దాన్ని బట్టి ముగియబోతోంది, కాబట్టి నాలో చాలా పరివర్తన వచ్చింది, నేను ఇప్పుడు ఎంతో హాయిగా ఉన్నాను, ఇంకా ఒక్కరోజు కూడా ఆలస్యం అక్కర్లేదు, నా ఆత్మ అనంత వాయువుల్లో కలిసిపోవచ్చు అని చెప్పాడు. అప్పుడు గురువుగారు సంతోషించి, నాయన, నీలోని చెడు అనే జీవుడు మరణించాడు, మంచి అనే జీవుడు పునర్జన్మను పొందాడు. మనం శాశ్వతం కాదు అనుకున్నప్పుడు ఎంత హాయిగా జీవిస్తామో అర్థమైంది కదా. కనుక ఎవరికైనా చనిపోతామని ముందే తెలిస్తే ఎలా ఉంటుందో, ఎప్పుడు చనిపోతామో తెలియకపోవటం కూడా అలాగే ఉంటుంది. అంటే ప్రతిక్షణం జీవితం చాలా గొప్పది అని తెలుసుకుని శాంతంగా సుఖంగా మనం ఉంటూ ఇతరులను కూడా ఉంచాలి అని గురువుగారు తెలియజేశారు. కాబట్టి మానవ జీవితం చాలా విలువైంది. రాగద్వేషాలు, పగ ప్రతీకారాలు, అసూయ, అహంకారం ఇవేవి మనకి సుఖాన్ని శాంతిని కలిగించలేవు. సృష్టి చాలా విశేషమైంది. ప్రతి వ్యక్తిలోనూ ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. అందుకని అసంతృప్తికి లోనవ్వకుండా హాయిగా ప్రశాంతంగా జీవించాలి. ఎప్పుడైతే మనకి ఈ జ్ఞానం కలుగుతుందో అప్పుడు మనసులోని దుర్వృత్తులన్నీ క్రమంగా తగ్గిపోతాయి. అందుకని మన కోసం మనం చేసే సాధనే ధ్యానం.
ప్రతిరోజు సాయంకాలం ప్రశాంతంగా నిశ్చలంగా ఇలా కొద్దిసేపు రమణీయ సంగీతాన్ని ఆస్వాదిస్తూ హాయిగా ఆలోచనలను, శ్వాసను, క్రమంగా సంవేదనలను గమనిస్తూ మనం ధ్యానానుభూతిని పొందాలి. హాయిగా ప్రశాంతంగా కాసేపు ఇలాగే ధ్యానంలో కూర్చుందాం. సర్వే జనాః సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శ్రీ గురుభ్యో నమః.